ప్రస్తుతం మనం ఇక్కడ జయ్యారం విలేజ్, పాలకుర్తి మండల్, జిల్లా పెద్దపల్లి ఆంజనేయులు గారి పత్తి చేనులో ఉండడం జరిగింది. సో వారం రోజుల కిందట ఇక్కడ మనము kuebiko ప్లస్ Alecto ఈ రెండు కాంబినేషన్లో డెమో చేయడం జరిగింది. సో దీని యొక్క రిజల్ట్, దీని పనితనం అనేది అన్నగారి మాటల్లో తెలుసుకుందాం. అన్న, మీరు చెప్పండి, మీకు ఎట్లా అనిపించింది దీని గురించి, kuebiko కానీ Alecto కానీ?
నా పేరు వచ్చేసి గుండా ఆంజనేయులు, మా నాన్నగారి పేరు లింగమూర్తి, మాది జయ్యారం గ్రామము మరియు పాలకుర్తి మండల్, పెద్దపల్లి జిల్లా. వారం రోజుల క్రితం క్యూబికోని Alecto కాంబినేషన్లో ఈ పత్తికి స్ప్రే చేయడం జరిగింది. అంతకుముందు ఏదైతే ఈ పత్తిలో ముడత, తెల్లదోమ, పచ్చదోమ అండ్ గుండు పురుగు, లద్దె పురుగు అన్ని విధాలుగా ఉండే. అంతకుముందు ముడతతోటి ఆకు కూడా చాలా ముద్దువారిపోయి ఉండే. ఈ వారం రోజుల నుంచి తర్వాత ఇప్పుడు వచ్చి చూస్తే ఆకు పలచగవడం, తెల్లదోమ, పచ్చదోమ మరియు గుండు పురుగు ఎలాంటి పురుగు లేకుండా సర్వరోగ నివారణి అంటే ఈ క్యూబికోని Alecto మిక్సింగ్లో కొడితే సర్వరోగ నివారణ లాగా అనిపించింది. అదేవిధంగా దీనిలో ఇంప్రూవ్మెంట్ ఎక్కడి నుంచి అంటే ఇగురు కూడా చాలా పెరగడం జరిగింది. వారం రోజుల్లోనే ఇగురు కనబడడం జరిగింది. పక్క పక్క చేనులకు మన చేనులకు చూస్తే దీని ఇంప్రూవ్మెంట్ కనబడింది. ప్లస్ పూత కూడా కూడా ఎక్కువగా కనబడడం జరుగుతుంది. వారం రోజులకు ఇప్పటికే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తొందరగా కనబడుతున్నది. ఇది ఈ కంపెనీ వాళ్ళు కూడా చెప్పారు, దీని ఈ అలెక్టోని kuebiko కొడితే దాదాపుగా ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల వరకు కూడా ఏ ఏది ఎలాంటిది కూడా క్రిమి క్రిమి సంహారాలు వాడాల్సిన మళ్ళీ అవసరం లేదు, వేరే మందులు వాడాల్సిన లేకుండా ఇది పనిచేస్తుందని చెప్పారు. అదేవిధంగా కూడా కనబడుతుంది. ఇప్పుడు చూస్తే కూడా దీని ఇంప్రూవ్మెంట్ కూడా అట్లా ఉన్నది. చైన్లో ఉన్న అప్పుడు చూసినప్పటికీ ఇప్పుడు వారం రోజులకు చూసినప్పటికీ కూడా దీని ఇంప్రూవ్మెంట్ ఎట్లుందంటే అతి తొందరగా ఇంప్రూవ్, దీనికి ఈ మందు చెట్టు తీసుకొని తొందరగా ఇంప్రూవ్ అయినట్టుగా కనబడుతున్నది. ప్లస్ గూడైనా పూతైనా కానీ ఇంప్రూవ్మెంట్లో ఉంది. ఎటువంటి రోగం లేకుండా అన్ని విధాలుగా ఇప్పుడు దోమ లేదు, తెల్లదోమ పచ్చదోమ లేదు. అంతకుముందు గుండు పురుగు ఉండే, ఈ ఆకులకు లద్ద పురుగు ద్వారా హోల్స్ పడి ఉండే, అది కూడా కంట్రోల్ అయింది. ఇలాంటిది కూడా లేకుండా ఉండడం జరిగింది. కాబట్టి ఈ kuebiko Alecto మాత్రం నేను చాలా గొప్పగా పనిచేసింది అని చెప్పేసి అనుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు రైతులు కూడా వచ్చి చూసిర్రు, చాలా మంచిగా ఉందని చెప్పిర్రు. అప్పటికి ఇప్పటికి చూస్తే మాత్రం చాలా బాగా పనిచేసింది, పనిచే ఇంకా కూడా పనిచేస్తుందని అనుకుంటున్నా.
తర్వాత మిగతా మీ చేనికి ఏమైనా స్ప్రే చేసిల్లా Alecto?
kuebiko
చేయలేదు. అంటే వేరే చేనులో కూడా Alecto kuebiko ఇంకో రెండు ఎకరాలన్నర చేసినాం.
అదే
అంటే మళ్ళీ డెమో చేసిన తర్వాత ఇక మళ్ళీ ఇదేం చేయలేదు. ఇప్పుడు
దీంట్లో కాదు నేను అనేది, మీరు వేరే చేనులో చేసినామంటున్నారు కదా, వేరే రెండు ఎకరాల మూడు ఎకరాలు రెండు ఎకరాలు నాకు ఈ రిజల్ట్ ఇది ఈ డెమో ఇక్కడ చేసిండు.
అది kuebiko అలెక్టోనే చేసినాం అక్కడ కూడా రెండు ఎకరాలన్నర చేసినాం. డెమో మాత్రం ఇక్కడ చేసినాము. డెమో చేసినా కానీ అక్కడ రెండు ఎకరాలన్నర ఇంకో ఉంటే ఆ రెండు ఎకరాలన్నర కూడా kuebiko Alecto నమ్మకంగానే కొట్టేసినాం. ఇండోఫిల్ కంపెనీ కదా అని చెప్పేసి ఆ నమ్మకంగానే అది కొట్టేసినాం. ఇదేమో రోడ్ సైడ్ ఉంటుంది, షాంపిల్గా చేద్దాం అని చెప్పి డెమో చేయొచ్చు అంటే ఇక్కడ కొట్టినాం. కాకపోతే అక్కడ ముందేగా ఆ అలెక్టోని kuebiko స్ప్రే చేసినాం రెండు ఎకరాలన్నర. అది
ఇప్పుడు మనం స్ప్రే చేయని నాన్ ట్రీటెడ్లో చూద్దాం ఒకసారి ప్లాట్ ఎట్లా ఉందో చూస్తే మనకు అక్కడ క్లారిటీ మీకు డిఫరెన్స్ కనబడుతుంది. ఇక్కడ ఇది చూడండి అన్న, ఇది సో స్ప్రే చేయండి, మందు వాడండి. ఈ ప్లాట్ వచ్చేసి ఇంతకుముందు మనం అక్కడ చూసుకుంటే స్ప్రే చేసిన వారం రోజులు అవుతుంది అక్కడ kuebiko Alecto వాడింది. ఇక్కడ స్ప్రే చేయండి నా దాంట్లో చూస్తే మీకు రిజల్ట్ అనేది డిఫరెన్స్ కనబడుతుంది దానికి దీనికి. దీంట్లో చూస్తే మీకు బాగా వరకు దోమ కానీ పురుగు కానీ బాగా అటాక్ అయిపోయింది. మొక్క కూడా బాగా గిడసబారిపోయినది. సో ఆకులు బాగా ముడతకు వచ్చేసినాయి మొత్తం. తెల్లదోమ కానీ పేనుబంక కానీ పచ్చదోమ బాగా వరకు అటాక్ అయి ఉన్నది మీకు కనబడితే. సో దానికి దీనికి చాలా డిఫరెన్స్ తేడా కనబడుతున్నది.
ఇగో
ఇది ఇది స్ప్రే చేయండి నాన్ ట్రీటెడ్.
ఏదైతే kuebiko Alecto ఉందో ప్రతి ఒక్క రైతు మనకు నమ్మకమైన చూసినాక నమ్మకం కలిగింది కాబట్టి కూడా చెప్తున్నాము. ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది ప్లస్ చూసినాం మనం నిదర్శనంగా మన చేనులో చూసినాం కాబట్టి చెప్తున్నాం. ప్రతి ఒక్క రైతు Alecto kuebiko వాడాల్సిందిగా, వేరే వేరే మందులు వాడి ఇబ్బంది పడద్దు, మంచి మందులు వాడుకొని మంచిగా క్రాప్ తెప్పించుకోవాల్సిందిగా రైతులందరికీ మా యొక్క విజ్ఞప్తి.